చేతలు కూడా దాయ మంచిగా లేదు.
ఆ,
ఆయన గొప్ప దేవుడు, ఆయన మమ్మల్ని ప్రేమించాడు, మిమ్మల్ని కూడా ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను పంచడానికి, ప్రేమ ఏంటంటే ఉత్త మాటలు చెప్తే సరిపోదు కదా, చేతలు కూడా కావాలంటావు కదా. అందుకని ఇదిగో పెద్ద కండువా కప్పుకో, ఓకేనా?
ఆ, అయ్యా. ఆ, ఆ.
రైట్. దాంతో పాటుగా మూతని కొరికే
హై కొట్టు హై.
Hai.
చాలా మందికి సహాయం చేయాలి. కొరికేవనుకో మూడు నెలల పాటు బయటికి రావడానికి ఉండదు. రగ్గు రగ్గు ఇదిగో పట్టుకో.
ఆ,
ఏదైనా మాలాగా ఉండాలి.
అది.
మా ఉద్దేశం ఏంటంటే మేము ఎట్లా ఉంటున్నాం మీరు కూడా అట్లా ఉండాలనే ఉద్దేశంతో ఆ ప్రేమను పంచడానికి వచ్చాం అంతే.
ఆ, సర్లేండి.
అమ్మ నీ దగ్గర ఏమన్నా బాధ్యత సహా తెచ్చాం.
ఆ, సర్లేండి.
ఎందుకంటే మరి మేము తీసుకున్నాం, మీరు కూడా తీసుకోవాలి.
ఉమ్, సరేలేండి.
అలా దేవుని ప్రేమ ఏంటంటే అందరినీ ప్రేమిస్తున్నాడు. God so loved the world, అందరినీ, ప్రపంచంలో ఉన్న అందరినీ ఆయన ప్రేమిస్తున్నప్పుడు మనం కూడా నిన్ను వలే నీ
ఉమ్, ఆ,
Hai.
పొరుగు వారిని ప్రేమించంటే పక్కన వాళ్ళు మనం కూడా ప్రేమించాలి.
Kare ko
అది ప్రేమించేది ఉత్తమ మాటలేనా అంటే మాటలతో పాటు చేతలు కూడా.
సరే. ఉమ్,
ఎందుకంటే దేవుడు చేతల దేవుడు. ఆ దేవుని ప్రేమను ఇలా ఊరూరా పంచుతూ ఉంటాం అన్నమాట. అంతే.
సరే.
బ్రష్ ఇచ్చానమ్మా, బ్రష్ చూసారా? రెండు సబ్బులా? అంతేనమ్మా. సరే, గొప్ప దేవుడు.